నవ్వుతూ రావమ్మ వాసవి, మా పూజలన్నీ నీకే పరమేశ్వరి. నవ్వుతూ రావమ్మ వాసవి, మా పూజలన్నీ నీకే పరమేశ్వరి. జై జై వాసవి మాత, నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
జై జై వాసవి మాత, నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
మందార పూలతోనే మాల నీకు వేస్తాము, బంతి
ఆదిత్యాది నవగ్రహ దేవత
చామంతులతో పూజలెన్నో చేస్తాము,
బంతి చామంతులతో పూజలెన్నో చేస్తాము.
కుంకుమ పూజలు నీకు.
ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం శ్రియం పుత్రాంశ్చ దేవతాభ్యో నమో నమః. మమ ఆరోగ్యతా సిద్ధ్యర్థం నమస్కారం. విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమతు ప్రచోదయాతు. ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమో నమః. నమస్కారం సమర్పయామి. వచ్చాయి. వాహనం మృగరాజస్య కలశం హస్తభూషణం వామే శక్తి ధరం వందే వాసవ్యైతే నమో నమః. వాసవి కన్యకా పరమేశ్వరి పంచాయతన క్షేత్ర రజిత వాహన అధిష్టాన దేవతాభ్యో నమో నమః. వాసవి మాతాకు, వాసవి మాతాకు. తాడేపల్లిగూడెం వాసవి కన్యకా పరమేశ్వరి పంచాయతన క్షేత్రంలో.
మరి చక్కగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలన్నీ కూడా చక్కగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మరి ఈ రోజు అమ్మవారి యొక్క అవతారం. పండగలు చాలా వస్తూ ఉంటాయి. అయితే అందులో పెద్ద పండగ అన్నారు సంక్రాంతి పండగ. అలాగే అన్ని అవతారాలు ఉంటూ ఉంటాయి. అందులో ధనలక్ష్మి అమ్మవారి యొక్క అవతారం. అందరికీ కూడా ధనం కావాలి. ధనం కావాలి అంటే అమ్మవారే ఇవ్వాలి. అయితే ఇందులో మూడు విషయాలు చెప్పబడుతున్నాయి. చక్కగా కష్టపడి ధనం సంపాదించాలి. ధనం ఎవరికి కూడా ఎగ్గొట్టకూడదు. ధన కనుక వస్తు వాహనాలన్నీ కూడా మనందరికీ కూడా అమ్మవారు సిరుల కింద ఇచ్చే మహాతల్లి. అటువంటి అమ్మవారి దర్శనం అందరూ చేసుకుందాం. అందరూ అమ్మవారిని ప్రార్థించండి చక్కగాను. నమస్కారం చేయండి, చేతులు జోడిస్తూ పైకి హైదరాబాద్ చూడటం కాదు, అమ్మవారిని ప్రార్థిస్తూ ఉండండి చక్కగా. దేవి దేవి ధిం దేవి ధిం దేవి శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుబోధిత వైదిక మార్గ ప్రదర్శనుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం ధనలక్ష్మి.
జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పంచాయతన క్షేత్రంలో యాభై ఏడో సంవత్సరంలో ఆరో రోజు విశేష అలంకారం శ్రీ ధనలక్ష్మి అవతా అవతారంతో మన ధనలక్ష్మి అవతారం అమ్మవారు తోటి మన భక్తులందరికీ కూడా దర్శనం చేయడం జరుగుతుంది. అలాగే ఉత్సవమూర్తి అలంకారం విజయలక్ష్మి అమ్మవారు అవతారంతో దర్శనమిస్తున్నారు. కాబట్టి మన తాడేపల్లిగూడెం పురపుర ప్రజలు, భక్తులు మన హిందుత్వాన్ని కూడా బాగా పెంచే విధంగా అందరూ కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరు ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి అష్టోత్తర కమలహోమం ఎనిమిది జంటలతోటి ప్రతిరోజు కూడా కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈరోజు సాయంత్రం ఏడున్నరకి ఆంజనేయ స్వామి పూజ కూడా జరుగుతుంది. ఇంచుమించు నాలుగు వేల తాళ్ళతోటి పూజ చేసి మొత్తం భక్తులందరికీ కూడా మన కొంపెల్ల రామంగారు బ్రహ్మ బ్రహ్మంగారు బ్రహ్మగారు ఆయన చేతుల మీదుగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఈ తాళ్ళు కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మన ఆర్యవైశ్యులు అందరూ కూడా వచ్చి ఈ అవతారాన్ని తిలకించి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే యావన మంది భక్తులందరూ కూడా ఇచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకుని అష్టైశ్వర్యాలు ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై వాసవి.
శ్రీ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గత యాభై ఏడు సంవత్సరాలుగా మరి నిరాటంకంగా జరుగుతున్నటువంటి శ్రీదేవి శరన్నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఈరోజు విశేష అలంకారంగా శ్రీ ధనలక్ష్మీదేవి అలంకారము, అలాగే ఉత్సవమూర్తి అలంకారంగా శ్రీ విజయలక్ష్మీదేవి అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తున్నారు. కావున తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క దర్శనానికి విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలవుతారని కోరుతున్నాము. అలాగే సుమారు కోటి యాభై లక్షల రూపాయలతోటి విశేషంగా ధనలక్ష్మీదేవి అలంకారము మరి ఉత్సవ కమిటీ చేసింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరు భక్తులు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని అమ్మవారిని దర్శించి వారి కృపకు పాత్రలవుతారని కోరుతున్నాం. అలాగే సాయంకాలం ఐదు గంటలకి శ్రీ ఆంజనేయ స్వామి వారి యంత్రార్చన జరుగుతుంది. అందరూ కూడా విచ్చేసి ఆ స్వామివారి ఆశీస్సులు పొందగలరని ఆశిస్తున్నాం. జై వాసవి.
జై వాసవి. అమ్మలగనమ్మ జగజ్జనని కాత్యాయని వాసవి మాత నమస్తే. మరి ఈ రోజుని అమ్మవారికి యాభై ఏడవ దేవి శరన్నవరాత్రి పుచ్చుకుని ఈ రోజు ఆరవ రోజు అమ్మవారికి ధనం మూలం ఇదం జగత్. మరి అందరికీ అవసరమైన ఈ రోజునే అమ్మవారు ధనలక్ష్మి అలంకారంలో అమ్మవారికి అమ్మవారి దర్శనమిస్తున్నారు. అదేవిధంగా ఉత్సవమూర్తి అలంకారంగా విజయాలు అందరూ సాధించాలని చెప్పి కోరుకుంటారు. అటువంటి విధంగా వారి ఉత్సవమూర్తి అలంకారంగా విజయలక్ష్మి అమ్మవారిని ఈ రోజు అమ్మవారి దర్శనమిస్తున్నారు. కాబట్టి అదేవిధంగా మరి భక్తజనులందరూ కూడా కోరుకునే విధంగా ఈరోజు మరి శ్రీ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో మరి కోటి యాభై లక్షల రూపాయలతో అమ్మవారి కొత్త కరెన్సీతో ఈ అమ్మవారికి ధనలక్ష్మి అలంకారం చేయడం జరిగింది. కాబట్టి మన తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలు, పుర ప్రజలు అందరూ కూడా మూలా నక్షత్రం అమ్మవారికి సరస్వతీ దేవి అలంకారం, మరి చంటి పిల్లలందరికీ కూడా చిన్నపిల్లలకి విద్యాభ్యాసం, మరి విద్యార్థులందరికీ కూడా మరి ఉత్తీర్ణత సాధించడానికి అమ్మవారి సరస్వతి అలంకారంలో దర్శనమిస్తారు. కాబట్టి అందరూ కూడా రేపొద్దున తమ తమ పిల్లల్ని తీసుకుని ఆలయానికి వచ్చి సరస్వతి అమ్మవారిని కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈ దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా రేపటి రోజున మూలా నక్షత్రం సరస్వతి అమ్మవారి అలంకారం ఉందండి. ఈ రోజు సువాసినులకి సౌభాగ్యాన్ని ఇచ్చే సువాసిని పూజలు, అలాగే విద్యార్థులకు విద్య విద్య బాగా రావాలని చిన్నపిల్లలందరికీ కూడా సరస్వతి పూజలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. రేపు అందరూ కూడా సువాసినులు, చిన్నపిల్లలు అందరూ కూడా కన్నపిల్లల పూజలు కూడా ఉన్నాయి. దానిలో కూడా అందరూ పాల్గొని ఈ దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. ఈ రోజు ధనలక్ష్మి అలంకారం కోటిన్నర లక్షలతో కొత్త కరెన్సీతో ఏర్పాటు చేయడం జరిగిందండి. అందరూ కూడా పుర ప్రజలు, పట్టణ ప్రముఖులు, భక్తులు అందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలి.